M NEWS కి స్వాగతం. వ్యవసాయ ఉత్పత్తులు రవాణాకు అనువుగా ఉండేలా రైతులు పంట పొలాలకు గ్రావెల్ తో పుంత రోడ్లు అభివృద్ధి పనులను కపిలేశ్వరపురం మండలంలో MLC తోట త్రిమూర్తులు పరిశీలించారు. కపిలేశ్వరపురం మండలం అంగర పడమర ఖండ్రిగ గ్రామాల్లో వ్యవసాయ పుంత రహదారులు అభివృద్ధికి MLC తోట ఆదేశాలతో గ్రావెల్ ను ఉచితంగా సరఫరా చేస్తున్నారు. వర్షం కురిస్తే నడవడానికి వీలు పడని పుంత రహదారులపై ఒక ట్రక్కు గ్రావెల్ వేసిన వారు నేటి వరకు కరువయ్యారని రైతులు వాపోయారు. కోట్ల రూపాయలు ఆదాయ వనరు గల MANDAPETA వ్యవసాయ మార్కెట్ కమిటీ రైతులకు కావలసిన పుంత రహదారులు అభివృద్ధిపై చిన్న చూపు చూశారని రైతులు మండిపడుతున్నారు. ఆయకట్టు రైతులు రవాణా ఛార్జీలు భరించడంతో ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోని పుంత రహదారులు నేడు గ్రావెల్ రహదారులుగా అభివృద్ధి చెందుతున్నాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పుంత రహదారులపై శ్రద్ధ పెట్టిన ఘనత MLC తోటకి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో MANDAPETA ఎంసీ సిరివరపు శ్రీనివాసరావు, ఆర్బీకే సలహా కమిటీ చైర్మన్ పుట్టా కృష్ణబాబు, యువనేత తోట పృథ్వీరాజు, సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, కండ్రిగ వైసీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కవల శ్రీనివాస్, తిరువతి వెంకటేశ్వరరావు, మేడిశెట్టి దుర్గారావు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
చిన్నకాపు గారు ఈ ఈ పోటీ ఉన్న రోడ్డు కొంత
మొత్తం అన్ని
ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఆయన చిన్నకాపు గారు చేశారు. ఈ ముప్పై సంవత్సరాల బట్టి రెండు వేలు పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా జోహెర్ర గారు టీడీపీ హయాంలో ఉంది. ఉన్న రోజుల్లో ఎంతోమంది రైతులు చిన్నలో పెద్దలో ఆయన దగ్గరికి వెళ్ళి ఏమండి కొంత రోడ్డు నల్లాపోతున్నామండి వానకాలం వచ్చినప్పటికీ అని అడిగితే చేద్దామని ఏదో చేప నీరులాగా అలాగే నడిపాడు ఆయన. అలా చేసి ఈ డబ్బు మహిమతో ఆయన జనాన్ని ఆకట్టుకుంటాం తప్ప ఈ పుంత రోడ్లని కానీ ఒక కలత్తులు కానీ ఊళ్ళో గ్రామంలో ఏ పని చేద్దామని కానీ ఏమి లేదు. గతంలో అంగర్లో ఏడు కోట్లు వస్తే మెనపట్లో బాగు చేయించుకున్నాడు ఆయన. అది పక్కన ఎట్టండి. ఇవాళ మన తోట త్రిమూర్తులు గారు MANDAPETA నియోజకవర్గానికి వచ్చారు. ఆయన ఆయన వచ్చి రైతులందరూ కూడా ఏమండి బాబు మా పరిస్థితి ఎలాగుంది, మన వానాకాలం ఆయన దగ్గరికి వెళ్ళి వినిపించుకున్నాం రైతులందరూ కూడా. ఆయన పుంత రోడ్లు గట్ట చూసి ఆయన చలించిపోయాడు. సరే నేను చేస్తాను అని ఆయన ఒక కంకణం కట్టుకుని ఏదో కేశవరన్న ఏదో కొండ ఉంటే ఆ కొండ ఈ రైతులందరికీ ఎన్నాలంటే కబ్జా చేసేవారు. ఇప్పుడు రైతులందరూ కూడా ఏదో పుంతలు కప్పెడదాం, ఆ రైతులు నల్లపోతున్నారో ఏదో చేద్దామని ఆ తోట త్రిమూర్తులు గారు ఆ చేతుంటే ఆ కొండ తీస్తుంటే జోగిహర్రావు గారు ఇంకా ఉన్న శక్తులు వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఆ తోట త్రిమూర్తులు గారు మైన అవి అమ్మేసుకుంటున్నారు, కొండలు అమ్మేసుకుంటున్నారు, అలాగని ఎన్నో రకరకాల కింద మాట్లాడతాం. ధర్నాలు అంటే డబ్బు డబ్బు చూపించి ధర్నాలు చేయించి రకరకాల మాటలు ఆయన ఏంటో రామచంద్రపురం ఏరియాలో ఏం చేశారో అక్కడ చేసి ఇక్కడికి ఎలా వచ్చి ఆయన వచ్చిన ఏం అభివృద్ధి అయిందో ఒకసారి నిదానం చూసుకుంటే తెలుస్తుంది. అంతేగాని అవాకలు సవాకలు పలికి రకరకాలుగా జనాన్ని మార్పు ఏదో ఇప్పుడు దొంగడు ఏం చేస్తాడో, దొంగతనం చేసినా మేము ఏం చేయలేదన్న మాట చెప్తాడు తప్ప ఎదరోడు మంచి చేసేవాడిని ఆడు దొంగడని చెప్తారు. అలాగా జోహిర్రా గారు ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు ఆయన పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా ఉన్నాడు. ఇప్పుడు కూడా ఉన్నాడు ఆయన. ఉన్నాక ఇప్పుడు ఎక్కడన్నా రోడ్డు వేసినట్టు కానీ, ఎక్కడన్నా రైతులకి ఏదైనా చేసినట్టు కానీ ఏముందండి ఒకసారి చెప్పండి జోగిహర్రా గారు మీరు. ఈ ఏళ్ళ రోజుని ఆ త్రిమూర్తులు గారు వచ్చి రైతులనేటి ఏదేటి అన్నీ సక్రంగా చేస్తుంటే ఆయనకు ఒక పేర్లా మీరు.
చెప్తే ఎమ్మటే మీరు తోలి మొదలెట్టేసుకోండి అని చెప్పారు. మాకు ఒకేసారి ఒకసారి చెప్తాం అయింది, ఒకసారి మాకు ఇచ్చేస్తాం కూడా అయింది.
పోసేసుకోండి.
ఏంటి అలాగే మేము కూడా పోసుకున్నాం, మళ్ళీ ఆయన కలిసాం, మాకు పనికి అడ్డం లేకుండా చేశారు.
ఎన్ని సంవత్సరాలు
ఎన్ని సంవత్సరాలు ఏంటి కాలువ పుట్టిన కాడి నుంచి ఇబ్బంది ఏముంది, ఇవాళ ఇబ్బంది ఏముంది?
కూడా అమ్మ కూడా చెప్పాను ఎలాగని
అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా పని జరగలేదు. ఇప్పుడు మాకు
మాకు తెలిసి ఒక యాభై సంవత్సరాలు అండి ఆయనకు తెలిసి. ఆయన మాకన్నా పెద్దోడు, ఆయన పొలం కూడా ఇక్కడ ఉంది.
ఇప్పుడు వరకు అసలు కేవలం పోలేదండి, ఇదే ఫస్ట్ టైం అని పోతాం.
ఇదే ఫస్ట్ టైం అండి గ్రావెల్ కూడా పోతాం. కిట్బాబు గారు ఇదే మాకు ముందు మేము వెళ్ళి వెళ్ళగానే ఇలాగని చెప్పి చెప్పాం, అలాగే పోసేసుకుంటున్నారు. మాకు మళ్ళీ వెళ్ళి కలిసాం, స్లిప్పులు కూడా నేను ఏర్పాటు చేస్తానని చెప్పారు, అలాగే ఇచ్చేశారు. మేము అలాగే పని మొదలెట్టాం.
ఎవరు ఏ రోడ్డు కావాలని ఎంతమంది వచ్చింది మీరు వేసుకోండి అన్న మాట త్రిమూర్తులు గారు లేదని లేదు, మీరు వేసుకోండి.
ప్రతి రోడ్లు అందరికీ, మాకని కాదండి, ఊళ్ళోనూ మూల పొలం అవనాయండి, కాలగొట్టి అవనాయి, అందరికీ కూడాను.
ఏడెనిమిది బొంతలు మోసారు మన ఊళ్ళో ఇప్పటికి, ఏడెనిమిది బొంతలు మోసారని చెప్పండి.
ఈ స్కూల్ కని ఇంకో దానికని దేనికి అడ్డు లేకుండా చేస్తాం జరిగింది.
ఇన్నాళ్ళకి ఆయన వచ్చి స్పందించారు.
MNEWS ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం MNEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.